వడవోసి ఒక్కొక్క పువ్వేసి రాసి వడవోసి రాసి కలుపుదురావే రత్నాల గౌరు, రాసి కలుపుదురావే రత్నాల గౌరు. నీ రాసి కలుపుళ్ళు నేను గొలువనమ్మా, నీ రాసి కలుపుళ్ళు నేను గొలువనమ్మ. రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె, రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె. రెండో పువ్వోసి రాసి వడవోసి, రెండో పువ్వోసి రాసి వడవోసి, రాసి రామాజిలిక రంగుల్ల మొలక, రాసి రామాజిలిక రంగుల్ల మొలక. నీ రాసి కొలుపుళ్ళు నేను గొలువనమ్మా, నీ రాసి కొలుపుళ్ళు నేను గొలువనమ్మ. రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె, రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె. మూడో పువ్వోసి రాసి వడవోసి, మూడో పువ్వోసి రాసి వడవోసి, రాసి గలుపుదురావే రత్నాల గౌరు, రాసి గలుపుదురావే రత్నాల గౌరు. నీ రాసి కలుపుళ్ళు నేను గొలువనమ్మా, నీ రాసి కలుపుళ్ళు నేను గొలువనమ్మ. రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె, రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె. నాలుగో పూగోసి రాసి వడవోసి, నాలుగో పూగోసి రాసి వడవోసి, రాసి గలుపుదురావే రత్నాల గౌరు, రాసి గలుపుదురావే రత్నాల గౌరు. నీ రాసి కలుపుళ్ళు నేను గొలవనమ్మా, రా నీ రాసి కలుపుళ్ళు నేను గొలవనమ్మా. రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె, రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె. ఐదో పూగోసి రాసి వడబోసి, ఐదో పువ్వేసి రాసి వడబోసి, రాసి రామాజిలిక రంగుల్ల మొలక, రాసి రామాజిలిక రంగుల్ల మొలక. నీ రాసి కొలుపుళ్ళు నేను గొలువనమ్మా, నీ రాసి కొలుపుళ్ళు నేను గొలువనమ్మ. రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె, రవ్వ రవ్వల బిందె రవ్వల్ల బిందె. ఆరో పువ్వేసి రాసి వడబోసి, వారో పువ్వేసి రాసి వడబోసి, రాసి గలుపుదురావే రత్నాల గౌరు, రాసి గలుపుదురావే రత్నాల గౌరు. నీ రాసి కలుపుళ్ళు నేను గొలువనమ్మా, నీ రాసి కలుపుళ్ళు నేను గొలు మార్. రాసి రామాజిలిక రంగుల్ల మొలక, రాసి రామాజిలిక రంగుల్ల మొలక. రవ్వ రవ్వల బిందె రవ్వల్ల. లారీ లారీల మీద కంకర లారీల మీద, లారీ లారీల మీద కంకర లారీల మీద. కళలత్తివి బావో బావ కుమ్రయ్య బావా, కళలత్తివి బావో బావ కుమ్రయ్య బావ.
లారీ లారీల మీద ఉసికే లారీల మీద, లారీ లారీల మీద ఉసికే లారీల మీద కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ, కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ. లారీ లారీల మీద సిమెంటు లారీల మీద, లారీ లారీల మీద సిమెంటు లారీల మీద కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ, కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ. లారీ లారీల మీద విటికే లారీల మీద, లారీ లారీల మీద విటికే లారీల మీద కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ, కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ. మూల మూలల కాడ మూల మలుపుల కాడ, మూల మూలల కాడ మూల మలుపుల కాడ ముచ్చటాడిన కాడ మూల మలుపుల కాడ ముచ్చటాడితి బావో బావ కొమ్రయ్య బావ, ముచ్చటాడితి బావో బావ కొమ్రయ్య బావ. లారీ లారీల మీద సిమెంటు లారీల మీద, లారీ లారీల మీద సిమెంటు లారీల మీద కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ, కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ. కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ, గుర్తుకొచ్చివి బావో గుండె వలిగెను బావా, గుర్తులొచ్చెను బావో గుండె వలిగెనే బావ. లారీ లారీల మీద వడ్ల లారీల మీద, లారీ లారీల మీద వడ్ల లారీల మీద కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ, వడ్ల కళాలత్తివి బావో బావ కొమ్రయ్య బావ, గుర్తుకొత్తివి బావో బావ కొమ్రయ్య బావ, గుర్తుకొత్తివి బావో బావ కొమ్రయ్య బావ.